ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెల 23వ తేదీ మాసశివరాత్రి మొదలు కన్యారాశి వారికి అదృష్ట గడియలు మొదలు. వీరు మట్టిని పట్టుకున్న బంగారమే. సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో మీకు కోట్లు గడించే యోగం మీ సొంతం కాబోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు జూలై నెల 23వ తేదీ మాసశివరాత్రి మొదలుకొని కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని ఎంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో చాలా అద్భుతమైన మార్పులు అయితే మీరు చూస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఒక వార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. శ్రీ దుర్గాదేవి ఆరాధన మీకు చాలా శక్తిని కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగులకు కలిసి వస్తుంది. ఉన్నత స్థితి కనిపిస్తుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు కూడా గడిస్తారు. ఆర్థికపరమైన ప్రయోజనాలు సమకూరుతాయి. వివాదరహితంగా ముందుకు సాగితే శాంతి లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ రాశి వారికి ఈ సమయం అంటే జూలై మాసం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూస్తారనే చెప్పాలి.
ఆర్థికంగా ఈ సమయం మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ 11వ అంటే లాభస్థానంలో మీ రాశ్యాధిపతి బుధుడు మరియు సూర్యుడు కూడా ఉండడం చేత ఆదాయం అనేక మార్గాల నుండి వస్తూ ఉంటుంది. జీతాల పెంపు, వ్యాపార లాభాలు మరియు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి కూడా చూస్తారు. మీ పదవింట్లో ఉన్న గురువు శుక్రుల దృష్టి మీ యొక్క నాలుగవ ఇంటిపైన అంటే ఆస్తిపైన ఉండడం చేత కొత్త ఇల్లు, వాహనం లేదా ఇతర స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయము. ఆర్థికంగా మీరు చాలా బలంగా ఉంటారు. కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగాను మరియు సామరస్యంగా కూడా ఉంటుంది. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండడం వలన మీ యొక్క జీవిత భాగస్వామి నుండి కూడా మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వారి యొక్క సలహాలు మీ యొక్క కెరియర్ పురోగతికి సహాయపడతాయి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ భాగస్వామితో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు కూడా పెరగవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించడం చాలా ముఖ్యం. వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కూడా కనిపిస్తోంది. పాత స్నేహితులను కలుసుకుని చాలా ఆనందంగా మీ జీవితాన్ని మీరు గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చాలా బాగుంటుందనే చెప్పాలి. మీ ఆరవ ఇంట్లో అంటే రోగస్థానంలో రాహు ఉండడం చేత శత్రువులతో పాటు రోగాలు కూడా మీ దరి చేరవు. మీరు చాలా చురుకుగా ఉత్సాహంగా ఉంటారు. ఏవైనా సరే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి ఈ సమయంలో అదుపులో కూడా ఉంటాయి మరియు వాటి నుండి మీరు త్వరగా కోలుకుంటారు. అయితే 12వ ఇంట్లో కేతు ఉండడం చేత కొన్నిసార్లు మీ యొక్క మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి ఇబ్బంది పెట్టవచ్చు. ధ్యానం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా కూడా దీన్ని మీరు అధిగమించవచ్చు. వ్యాపారస్తులకు ఇది చాలా లాభాలను పండించే మాసం అనే చెప్పాలి. అమ్మకాలు మరియు లాభాలు కూడా చాలా గణనీయంగా పెరుగుతాయి. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు బలంగా ఉండడం చేత భాగస్వామ్య వ్యాపారాలు చాలా లాభిస్తాయి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయము. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు కూడా లభిస్తాయండి. ఆర్థికంగా కూడా మీరు ఎంతో బలపడతారు. విద్యార్థులకి ఈ సమయం చాలా విజయవంతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మరియు జ్ఞానకారకుడైన గురువు కేంద్రంలో బలంగా ఉండడం చేత మీ యొక్క ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి కూడా పెరుగుతాయి. కష్టపడి చదివి కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో ఘన విజయం సాధించడానికి, ఉన్నత విద్యలో ప్రవేశం పొందడానికి కూడా ఇది చాలా మంచి సమయంగా భావించాలి. మీ శ్రమకు తగ్గ గుర్తింపు కూడా మీరు చూస్తారనే చెప్పాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా తేలిగ్గా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే విధమైన ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది.
కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమోనని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉండును. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడట అనే లక్షణాలు కలిగి వీరు ఉంటారు. జనసమధ్య ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకుని చిరకాలము బాధపడతారు. కన్యారాశి వారు తప్పులు చేసినా దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారి వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందుల పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారి వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లోనూ, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా అన్ని విషయాల్లోనూ కూడా వీరు ముందుంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.